వికారాబాద్ జిల్లా తాండూరులో నూతనంగా ఏటీసీ సెంటర్ను ఏర్పాటు చేసి విద్యార్థులకు మంచి భవిష్యత్తును కల్పించిన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇండస్ట్రియల్ క్యారిడార్గా కొనసాగుతున్న తాండూరులో ప్రభుత్వ ఐటీఐ కళాశాల లేకపోవడంతో స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కృషితో టాటా కంపెనీ సహాయంతో తాండూరులో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను నెలకొల్పడంతో మన విద్యార్థులకు బంగారు భవిష్యత్తు కలిగిందని పలు మండలాల ఎంఈఓలు, కళాశాల ప్రిన్సిపల్లు, ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు మరియు ఆటో యూనియన్ నాయకులు సందర్శించి వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసం వారిని వివిధ రంగాలలో నిష్ణాతులుగా తీర్చిదిద్దేందుకు మన తాండూరులో నూతన హంగులతో ఏటీసీ సెంటర్ను ఏర్పాటు చేయడం సంతోషం కలిగించిందన్నారు. ఈ సెంటర్లో ట్రైనింగ్ పొందిన విద్యార్థులు తప్పకుండా తమ కాళ్లపై తాము నిలబడి స్వయం ఉపాధి పొందుతారని పేర్కొన్నారు. 10వ తరగతి పాస్ అయిన విద్యార్థులు ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఏటీసీ కళాశాల ప్రిన్సిపల్ సాయన్న, తాండూరు కళాశాల ఇన్ఛార్జి ప్రిన్సిపల్ మల్లినాథప్ప, బషీరాబాద్ ప్రిన్సిపల్ నరసింహారెడ్డి, పెదముల్ ప్రిన్సిపల్ నర్సింహులు, ఎంఈఓలు Venkataiah Goud, Narsingarao, Ramesh, Ramulu, Sheikh Mouzam, private school association ప్రధానోపాధ్యాయులు, ఆటో యూనియన్ నాయకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇద్దరు సేమ్ కదా.
మనకే కావాలి మాకు. అని చెప్పి
మొబైల్ నెంబర్లు ఒకటి ఇస్తారు.
డేటా ఉంటుంది. స్టూడెంట్స్ కాబట్టి సార్ చెప్తే వాళ్ళు వింటారు. అరే అంటే వన్ ఇయర్ నేర్చుకుంటున్నా, నేను పోయి పని నేర్చుకో.
ये रोबोटिक है, रोबोटिक डिजाइन। ये रोबोट है। वेल्डिंग करके फिर ना ब्लैक मशीन का काम शुरू करते हैं। Automatic welding.
आणि కార్యకలాపాలు ఉంటారు కదా,
ఇది పెయింటింగ్ సార్, పెయింటింగ్ వేయడానికి ఈ పెయింటింగ్ బూత్. కంప్రెసర్ అదైతే మీకు ఐడియా ఉంటుంది చాలా మటుకు. Air compressor,
Painting
painting booth. Current connection है अभी।
नहीं नहीं, परवाह नहीं।
नहीं नहीं नहीं, चुप, उनको निकाल के
वैसे ले लो, उतना ही ले लो।
इधर ले लो।
काम आता बोले मेरे को बाद में।
ఫోటోలు.
172.
ఎన్నికలకని.
Government junior college Tandur incharge principal నేను. ఇక్కడ మా దగ్గర వొకేషనల్ కోర్సెస్ ఉన్నాయి. వాటికి అనుబంధంగా ఇవి కూడా చాలా ఉపయోగపడతాయి. ఆల్రెడీ వొకేషనల్ కోర్సుతో పిల్లలు బాగా పైకి వెళ్తున్నారు. ఇవి ఎస్ఎస్సి పాస్ అయిన వాళ్ళకి ఇమీడియట్గా మంచిగా ఉపయోగపడుతుంది. అదేమో ఇంటర్మీడియట్ తర్వాత ఉపయోగపడతాయి, ఇదేమో ఎస్ఎస్సి పాస్ అవుతుంది ఇక్కడ వచ్చి చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇది ఏంటంటే ఐటీఐకి అటాచ్లోనే ఇచ్చినటువంటి ఇప్పుడు గవర్నమెంట్ అయితే అడ్వాన్స్ ఐటీఐలో ఓల్డ్ టెక్నిక్స్ ఉన్నాయి, దాన్ని డెవలప్ చేసి ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీ లోపల ప్రతి జిల్లాకు ఒకటి లేక రెండు వరకు వస్తున్నట్టున్నాయి. మనకు ఇది రావడం చాలా అదృష్టం. ఎందుకంటే చాలామంది విద్యార్థులు ఎస్ఎస్సి పాస్ అయినాక పై చదువులకు వెళ్ళలేక, లేకపోతే చదివే స్తోమతలు లేక ఐడిల్గా ఉంటారు. అటువంటి వాళ్లకు ఇది గవర్నమెంట్ తరఫున కాబట్టి ఫీజెస్ ఏమైనా?
ఫీజు ఓన్లీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి లేదు. బీసీ కానీ ఓసీ కానీ వాళ్ళకి 60 రూపాయలు మాత్రమే కాషన్ మనీ ఉంటుంది, డిపాజిట్ మనీ.
సో చాలా ఫీజు అనేది నామమాత్రమే.
అంతే.
సో ఆ ఫీజుతో ఇస్తున్నారు కాబట్టి ఈ కోర్సులు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే పిల్లాడు నేర్చుకొని ఒక సంవత్సరంలో బయట వెళ్ళి ఏదైనా తమ బతుకు తెరువుకు ఏదైనా పెట్టుకోవడం కానీ లేకపోతే ఎక్కడైనా జాబ్ చేయడం కానీ చాలా ఈజీగా ఉంటుంది. ఇంటర్మీడియట్లో ఆల్రెడీ వొకేషనల్ కోర్సెస్ ఉన్నాయి రెండేళ్ళు అయ్యి, సో వాటి ద్వారా పోతున్నారు. ఇప్పుడు ఎస్ఎస్సి తర్వాతనే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ ఇవ్వడానికి ప్రభుత్వం ఇవి తీసుకొచ్చింది కాబట్టి ఇవి చాలా మంచి కోర్సెస్. అందున టాటా తోటి కాంబినేషన్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్ ఇస్తారు వాళ్ళు. ఎందుకంటే టాటా is a social సర్వీస్లో చాలా ముందుంటారు కాబట్టి ఆల్రెడీ మనం చూస్తున్నాం ఇక్కడ ఎన్నో ఇన్స్ట్రుమెంట్స్ వచ్చినాయి. ఇంకా కూడా చాలా ఇన్స్ట్రుమెంట్ వచ్చి ఈ సెంటర్ అనేది ముఖ్యంగా మన తాలూకాకు చాలా ఉపయోగపడుతుంది. చాలామంది ఇక్కడ ఏంటంటే మన దగ్గర చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. స్టోన్ ఇండస్ట్రీస్ లోపల మిషనరీస్, చాలా మిషనరీస్కి రిపేర్స్ అవసరం. ఈ రోజు రేపు ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎక్కువైనాయి. సో ఇక్కడ ఎలక్ట్రికల్ వెహికల్ ట్రైనింగ్ ఉంది, మెకానికల్ ఎలక్ట్రికల్ ట్రైనింగ్ అని. సో వాటిని నేర్చుకుంటే ఇప్పుడు కొత్తగా వచ్చే స్కూటీలకు వాటికి రిపేరింగ్కు వాటికి కూడా ఇక్కడ మంచి శిక్షణ దొరుకుతుంది. కాబట్టి దీన్ని అందరూ విద్యార్థుల లోపలికి తీసుకెళ్ళి ఇక్కడ అడ్మిషన్స్ పెరిగేటట్టు, ఇంకా కొన్ని కోర్సులన్నీ జరిగినాయి, ఇంకా చాలా కోర్సులు ఓపెన్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ నెల 28 తారీఖు వరకు అయితే ఇప్పుడు ఉందంట డేట్, లాస్ట్ డేటు. దాన్ని పొడిగిస్తే కనుక పొడిగించవచ్చు, పొడిగించకపోతే 28 లోపల ఎస్ఎస్సి పాస్ అయినా, ఎస్ఎస్సి పాస్ కంపల్సరీ ఉంది కాబట్టి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ చేరడానికి ఆస్కారం ఉంటుంది.
పాస్ కావాలి
సో ఖచ్చితంగా స్కూల్ వాళ్ళైతే వాళ్ళ దగ్గర పాస్ అయిన విద్యార్థులకు, మేము కాలేజ్ వాళ్ళమైతే మా దగ్గర ఫెయిల్ అయిన విద్యార్థులకు ఇక్కడికి పంపించి ఈ ట్రైనింగ్ సెంటర్ మంచిగా అభివృద్ధిలోకి వచ్చేటట్టు అందరం సహకరిస్తామని ఈ విధంగా ఈ అందరికీ తెలియజేస్తున్నాం.
అండి. మరి సార్ వాళ్ళు చెప్పినట్లు ఈ సెంటర్ తాండూరు రావడం చాలా సంతోషం. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వారు మనకు తెలిసిన విషయమే, విద్యారంగానికి ఎక్కువ పెద్దపీట వేస్తున్నారు కాబట్టి అందులో భాగంగా ఈ పిల్లలు ఎక్కువ యూత్ మామూలు సాధారణ కోర్సుల్లో చదివితే కొంచెం ఉద్యోగ అవకాశాలు తక్కువ ఉంటాయనే ఉద్దేశంతో మన తెలంగాణ గవర్నమెంట్ ఈ వృత్తి విద్యా కోర్సులు దానిపైన ఎక్కువ ఫోకస్ పెట్టడం జరిగింది. కాబట్టి అందులో భాగంగా ఈ ఏటీసీ సెంటర్ తాండూరు రావడం, ముఖ్యంగా తాండూరులో ఎక్కువ బిజినెస్ ఏరియా కాబట్టి ఇక్కడంతా కమర్షియల్ ఎక్కువ టెక్నాలజీ ఉపయోగించడం, మన స్టోన్ మిషన్స్ కావచ్చు, చాలా సిమెంట్ ఫ్యాక్టరీస్ కావచ్చు, వెహికల్స్ కావచ్చు, చాలా అవసరం ఉంటుంది. కాబట్టి మరి అందులో తాండూరుకు ఈ సెంటర్ తీసుకురావడము అందరికి చాలా సంతోషం. ముఖ్యంగా మన తాండూరు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తాండూరు యువత తరఫున. ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేసిందంటే మీడియా ద్వారా ఇక ఎవరైతే 10th pass అయ్యి రెగ్యులర్ ఇంటర్మీడియట్ కోర్స్ చేయకుండా ఇంటర్ ఫెయిల్ అయ్యి ఎవరైతే పిల్లలు ఇక్కడ బొట్టిగా ఉన్నారో ఇళ్ళల్లో కానీ బయట కానీ ఈ కోర్సులలో జాయిన్ అయ్యి తప్పకుండా ఉద్యోగ అవకాశాలు 100% ఉంటాయని చెప్తాను ప్రిన్సిపల్ గారు. ఎందుకంటే టాటా వాళ్ళతో టైఅప్ అయ్యారు కాబట్టి వాళ్ళే ఇక్కడ ఫుల్ టైం ట్రైనింగ్ ఇచ్చి ఆ కోర్సు పీరియడ్ కంప్లీట్ కాన్నాడు వాళ్ళ కంపెనీ లోపలనే అంటే ప్లేస్మెంట్ చేస్తామని చెప్పినని చెప్తుంటారు. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని తాండూరు యువత అంతా కూడా సద్వినియోగం చేసుకుని మరి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకుంటారని ఈ సందర్భంగా మరి ఒకసారి తాండూరు ఎమ్మెల్యే గారికి మా విద్యారంగం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా తరఫున తప్పకుండా తాండూరు మండల ఎంఈఓగా అన్ని స్కూళ్ళలో కానీ టీచర్స్ ద్వారా కానీ మొబిలైజ్ చేసి ఎక్కువ మొత్తంలో పిల్లల్ని అడ్మిషన్ అయ్యేట్లు చూస్తామని తెలియజేస్తున్నాను.
ATC centre, advance training centre ఇది. అనే పేరు ఎన్ సాయన్న, ప్రిన్సిపల్, తాండూరు IT. మన దగ్గర ఉన్న కోర్సులు ఇండస్ట్రియల్ రోబోటిక్ మరియు డిజిటల్ మ్యానుఫ్యాక్చరింగ్ 40 సీట్లు, 1 ఇయర్ కోర్సు ఇది, ఎస్ఎస్సి పాస్ అయి ఉండాలి. దాని తర్వాత manufacturing and process control and automation 40 సీట్లు, 1 ఇయర్ కోర్స్, ఎస్ఎస్సి పాస్ అయి ఉండాలి పిల్లోడు చేయాలంటే. Engineering design and technician 20 seats, ఒక సంవత్సరం కోర్సు ఇది, ఎస్ఎస్సి పాస్ అయి ఉండాలి. దాని తర్వాత వర్చువల్ అనాలిసిస్ అండ్ డిజైనర్ 24 సీట్లు, 2 సంవత్సరాల కోర్సు, ఎస్ఎస్సి పాస్ అయి ఉండాలి. సిఎన్సి మిషన్ గురించి సిఎన్సి టెక్నీషియన్స్ 24 సీట్లు, ఇది 2 ఇయర్స్ కోర్సు, ఎస్ఎస్సి పాస్ అయి ఉండాలి. తర్వాత mechanical electrical vehicle 24 seats, 2 సంవత్సరాల కోర్సు, ఎస్ఎస్సి పాస్ అయి ఉండాలి. మనకు దీంట్లో ఏమేమి
సిఎన్సి ఏంది full form?
Control numerical system machine ఉంది కదా, దాంట్లో దాన్ని తీస్తాం అన్నట్టు. సార్, మెకానికల్ ఎలక్ట్రికల్ వెహికల్ 24 24 నిండిపోయినాయి. సిఎన్సీలో 3 నిండినాయి, 21 వేకెంట్ ఉన్నాయి. దాని తర్వాత ఇండస్ట్రియల్ రోబోటిక్లో 2 నిండినాయి, 38 ఖాళీ ఉన్నవి. తర్వాత వర్చువల్ అనాలిసిస్ 24కు 1 నిండి 23 ఖాళీ ఉన్నవి. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్లో 40కి 40 ఖాళీ ఉన్నాయి సీట్.
ఒక నిమిషం, ఒక నిమిషం.
నందు పిల్లల్ని మేము తీసుకున్నాం కదా, ఇక్కడ ఫ్యాకల్టీ టాటా కంపెనీ వాళ్ళే తీసుకొని మనకు పంపిస్తారు. పిల్లలకు ట్రైనింగ్ అయిన తర్వాత కూడా టాటా వాళ్ళే పిల్లల్ని కంపెనీలలో తీసుకోవడానికి ఆస్కారం, సోర్సెస్ 100%.
జాబ్ ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే వాళ్ళకి సాలరీ ఏమైనా ఇస్తారా సార్?
అయితే వాళ్ళకి స్టార్టింగ్ అప్రెంటిస్షిప్ చేయాలనుకున్నప్పుడు దాదాపు స్టార్టింగ్ 15,000 నుంచి 18,000 ఈజీగా ఇస్తారు.
18,000 వరకు ఇస్తారు అప్రెంటిస్షిప్లో.
18,000 వరకు అప్రెంటిస్షిప్లో.
అంటే టాటా కంపెనీ కానీ ఇంకేదైనా కంపెనీ కానీ?
మన వేరే కంపెనీ కూడా ఇస్తారు, కానీ టాటా వాళ్ళు మొత్తం తీసుకెళ్తారు వీళ్ళు.
ఇక్కడ ఒక ట్రైనింగ్ పూర్తయిన వాళ్ళకు టాటా కంపెనీ తీసుకెళ్తుంది.
టాటా.
धूप में दिख रहा क्या? इधर
उनका इम्पोर्टेंट है।
आज हम लोग यहाँ पे तांडूर के ऑल मैकेनिकल्स वेलफेयर एसोसिएशन की तरफ से आए हैं, जो ये एडवांस टेक्नोलॉजी सेंटर जो एमएलए साहब अपने मेहनत से, अपनी तवज्जो से जो तांडूर में लाए हैं, ये बहुत बड़े खुशी की बात है। अब तक जो आईटीआई बोलते थे, उसमें ये एडवांस टेक्नोलॉजी है। क्या इसमें एसएससी पास बच्चे 1 साल या 2 साल जो कोर्स के हिसाब से है, इसमें मेहनत कर लिए तो जॉब की भी गारंटी है यहाँ पे हमारे एमएलए साहब की। तांडूर में जो लाए हैं अब टाटा कंसल्टिंग से, वो बहुत बड़ा काम है। कोई भी नहीं सोचे थे, अचानक ये बहुत बड़ा प्रोग्राम हो गए सो है। ये बहुत बड़ा प्रोग्राम है तांडूर के लिए और बच्चों के फ्यूचर के लिए। बच्चों का जो फ्यूचर है, एक साल मेहनत कोर्स करने के बाद में, ये एक साल कोर्स करने के बाद में और ज़्यादा से ज़्यादा 2 साल कोर्स करने के बाद में जॉब भी घट है उनका। क्या इसमें लेथ मशीन है, वेल्डिंग मशीन है, फिटर काम है और तुम्हारे इलेक्ट्रॉनिक फोर व्हीलर्स है, टू व्हीलर्स है, ऐसा तकरीबन मैकेनिक लाइन, इंजीनियरिंग लाइन का काम है यहाँ पे। इसमें जो कोर्स भी देते, फिर जॉब भी दे रहे, ये बहुत बड़ा काम है। एमएलए साहब जो यहाँ पे लेके आए हैं, ये बहुत बड़ा काम है, बहुत बड़ा, कोई भी नहीं कर सकते ये काम। बच्चे जो एसएससी करने के बाद में अपना वक्त ज़ाया करते, अपना वक्त ख़राब करते, या फिर हैदराबाद कहाँ जाना, विकाराबाद कहाँ जाना, उतनी दूर पे जा क्या करना बोले सुनवाने में बहुत आसानी है ये। आगे उनका फ्यूचर बहुत अच्छा सेट हो जाता। वो सब सोच के बहुत मेहनत से, कोशिश से लाए हैं, बहुत अच्छा काम कर रहे हैं ये। अब तांडूर के कॉन्स्टिट्यूएंसी के लोग भी अपने बच्चों को तवज्जो दे के, फिक्र करके, उनको यहाँ पे एडमिशन दिला के अगर काम पे लगा दिए, क्लासेस करने के लिए, सीखने के लिए, उनकी लाइफ सेट हो जाती है बच्चों की। क्या
आज हमारे एमएलए साहब बुय्यनी मनोहर रेड्डी साहब ने ATC centre, advance technology centre opening के लिए किए हैं और के आवाम के लिए बहुत अच्छा है। और तांडूर के बच्चों का फ्यूचर है।
बच्चों का फ्यूचर है।
और 10th जो भी पास हुए उन लोगों के लिए यहाँ पर एडमिशन्स ओपन है और एडमिशन्स 124 एडमिशन्स है। हर कोई 172 एडमिशन्स ओपन है। जिसको भी एडमिशन्स के लिए चाहिए तो यहाँ पे आके प्रिंसिपल साहब से रायबा कर सकते हैं। और यहाँ पर एडमिशन्स करने के बाद, टेक्निकल होने के बाद, 1 ईयर के बाद प्लेसमेंट भी वो लोग ही, टाटा वाले ही करते हैं।